ఈ కథ నిజం కాకూడదు నాటిక. రచన శ్రీ ఎల్ వి ఎస్ దుర్గాప్రసాద్. నిర్వహణ గోపి.
మావా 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 మావోయ్,
అబ్బబ్బబ్బబ్బ, ఏటి గోల, కాసింతసేపు పడుకోనియే.
ఇంత వాన కురుత్తా అంటే నీకు నిద్రలా వస్తుందయ్యా?
కురుతాంది కాబట్టి ఉడకబెట్టి రేత్రంతా నిద్రే లేదు. కమ్మటి మట్టి వాసనకి హాయిగా నిద్ర వస్తుండాది.
మట్టి వాసన నీకు నచ్చడమేటయ్యోయ్? నాతో అన్నా కాబట్టి సరిపోయింది, ఎవరితో అనమాక నవ్విపోతారు. ఆ వాసన ఇట్టబడేది నీళ్ళోసుకున్న ఆడోళ్ళు. ఆ
నీళ్ళు వేసుకున్న లేటి వాసన వచ్చేది, వాళ్ళకే నేటి ముక్కుండేది, నాకు వాసన వచ్చింది, నాకు ముక్కుండద్ది, నేను పిలుస్తా నా ఇట్టం. మధ్యలో అల్లు నేను అవ్వటానికి. ఏటి సీతల తెగ సిగ్గుపడిపోతున్నావు, పెళ్లి రోజులు కానీ గుర్తొచ్చేసినా ఏంటి?
సిపోమావా మరీని
మరి ఏంటి దాని సిగ్గరికి ఏమంటారు ఏంటి?
ఏటి అనరు గాని నాకు ఓ కలొచ్చినది మావా.
కళ ఎక్కలే నాను కానీ తాగి తాగి సచ్చేటట్టు వచ్చినేసిన అదేంటి కళ గిలా నీ కమ్మటి నిద్ర చెడగొట్టేసినావు.
సి ఏటి మావా వల్ల మాలిన మాటలు? వెనకెవరో శుభమాని తాలి కట్టమంటే పెళ్లి కూతురు ముండా అన్నట్ట. అలాగుండాది మావా నీ వాలకం సూత్తా అంటే.
సామెతలు కేటే మా బాగా చెప్పించేసినావు కానీ సీతల ఇంతకీ నీకు వచ్చిన కలేటి చెప్పినావు కాదు.
మరి మరి నువ్వు నాను
నాను ఏందే నువ్వు నాను అంటూ చెప్పడానికి తెగ ఇదైపోయి మెలికలు తిరిగేస్తున్నావేటి? ఏటి నువ్వు కానీ నేను కానీ సినిమా యాక్టర్లాగా సెట్టా పట్టాలు వేసుకొని డాన్సులు చేసేసినట్టు కానీ వచ్చేసినది ఏంటి?
సాల్లే సంబడం, నానంటే నీకంతా ఎగతాలే. ఎందుకొచ్చింది గాని యా మాటకా మాటే చెప్పుకోవాలా. ఆ మాయదారి తాగుడు నుంచి సెడిపోనావు గాని నాకపోతే నీ అంతటి మంచి మడిసి యాడుంటాడు మావా?
సీతాలా నువ్వేనేటే నువ్వేనేటే మాట్లాడేదే?
ఆ నానుగాక నీ ముందు ఇంకెవరైనా కనిపిస్తున్నారేమిటి నీ కళ్లకు?
అంత ధైర్యమే కనిపించి దాన్ని నువ్వు ఊరికే ఒగ్గేస్తావేటి? తప్పసేడు వచ్చేసినా సాగుకొట్టివు.
చూడు చూడు, మాటొరసకి ఇంకో దాని ఊసెత్తేనో నేదో మా ఇదిగా ఉసారొచ్చేసినాది అంటే ఇంకో దానితో.
తమా తమాషా కన్నంలేయే, అయినా నా ముఖాన్ని చూసి ఎవరొత్తారే పిజ్జు మగమా.
నీ మొగం చూసి నాను చేసేసుకున్నానుగానా?
అది సరేగానే సీతల, మొన్న రేతిని తాగొచ్చేసి నిన్ను సితగొట్టినాను కన్నా నా మీద కోపం రాలేదేటే?
ఎందుకు నేదు, పీకల దాకా ఉంది.
అదేటే అంత దాకా మామ నువ్వు మంచోడు అని పొగిడేసినావు కదటే.
కోపం నీ మీద కాదు మావా, ఆ ముదనట్టపు తాగుబోతు బుద్ధి మీద.
అయితే నా మీద కోపం లేదన్నమాట. సీతల, నువ్వెంత మంచిదానివే. వెనకటి సినిమాలో ఆలయాన ఎలిసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి అని ఓ పాట ఉండాలి కదేటే. ఆ పాటని నీలాంటి ఇల్లాన్ని చూసే రాసింటాడే ఆ పెద్ద మనిషి శివుడో గానే. వచ్చి సీతాల, ఎంతకీ నీకు వచ్చిన కలేటే?
చెప్తా గాని ముందు నువ్వు ఒట్టెయ్యాల.
ముందు నేను యావనే
ఇంకెప్పుడు తాగుడు జోలికి వెళ్ళనని.
ఎయ్యనే.
నువ్వెందుకెత్తావు? నువ్వెయ్యవయ్యా. నన్ను పిల్లోణ్ణి చంపేసి గాని నువ్వు ఆ తాగుడు మానవయ్యా. ఇదిగో చెప్తన్నా, నువ్వు ఒట్టెయ్యకపోతే నాన్ను సచ్చినంత ఒట్టే. ఆ
అబ్బబ్బబ్బబ్బా, సర్లేయే ఆ ఒట్టు.
ఒట్టు ఏత్తావయ్యా ఏత్తావు. ఇలా ఎన్నిసార్లు వెయ్యలేదు, ఎన్నిసార్లు తాగొచ్చి లేదు. దొంగ ఒట్టు లేసీయడం, పీకలమయ్యే తాగొచ్చేయడం. నా మీద ఒట్టేత్తే నానేగా సచ్చేది, మధ్యలో నీకైతే పోనాదిలే. నాను సత్తే హాయిగా ఇంకో దాన్ని.
అదిగో అదిగో, అందుకే నేను ఒట్టు అయినంది. వేయకపోతే ఏనేదంటావు, ఎత్తే నీకేటి పోనాది, నానాగా సచ్చేది అంటావు. ఇలాగైతే అలాగంటావు, అలాగైతే ఇలాగంటావు, నీతో ఎట్టగా సచ్చేది?
అయితే నిజంగానే తాగవుగా?
తాగను గానే సీతల, ఆ వచ్చిన కళ ఏదో తొందరగా చెప్పేయ్యా. ఈ నాలని మనిషి తెగ తొందరపడిపోతుంది అదే.
మరేమో మావా, నువ్వు రిచ్చాకెళ్ళాక నాను సుభద్రమ్మ గోరింటో సాయం చేయడానికి వెళ్తున్నాను గందా.
సుభద్రమ్మ కలువులే
అదే మావా, ఈరయ్య గోరు ఆడదులే.
ఈ ఈరయ్య గురువులే.
వాళ్ళెవరో తర్వాత చెప్తా గాని ముందు చెప్పే దినుకో. ఆయన గోరు పెద్ద ఆఫీసరు మావా.
అయితే ఏమంటావే?
ఏటనేదేటి మావా, నువ్వు రేత్రిబడికి వెళ్ళొత్తన్నావు కదా.
అవును, వెళ్తున్నాను.
ఆ కలవరంతో పడుకున్నాను మావా.
నేను రేత్రి బడికెళ్ళి చదువుకోవడానికి నువ్వు ఈ ఇరవై గోరింట్లో పని చేయడానికి సంబంధం ఏంటే? కాసింత అర్థమయ్యేలా చెప్పవే.
మరేం లేదు మావా, ఆయన గోరి ఆఫీసులో నీకు ఉద్యోగం ఇచ్చేసినారంట. నువ్వు ఎంచక్క పేంటు సొక్కా వేసుకొని నౌకరీ చేస్తున్నావంట మావా.
ఇంకా ఇంకా
నువ్వు నెల జీతం అట్టుకొచ్చి నాకిచ్చినావంట. నానేమో ఆ డబ్బు లెక్కెత్తన్నానంట.
ఆహా,
నువ్విచ్చిన డబ్బుల్లో అన్నీ వంద రూపాయి నోటులే మావా.
అదన్నమాట విషయం. అందుక తెగ మెలుగుని తిరిగిపోతున్నావు.
మావా, నిజంగా మనం ఒక వంద నోటైనా పట్టుకోగలమంటావా?
వస్ సీతల, ఎంత గొప్ప కళ కనేసినవే.
అంత అద్దుట్టం మనకొత్తదంటావా మావా?
ఈ మల్లిగాడు తలుసుకోవాలే గానే రిచ్చాకి నాలుగైదు మంచి బేరాలే తగిలాయి అనుకో, ఏలు ఏలు చూడొచ్చే.
ఏ ఏలు? సిటికి నేలా బొటికి నేలా? యా ఏలు చూపిస్తావు మావా?
ఇదా ఏటో అనుకున్నావు గానే యక్షకాలాటంలో మా గొప్పదనవే సీతల.
మరేటనుకున్నావు, దేంటో అయినా లేడీస్ ఫట్టే.
సరే గాని ఇవాళ రిచ్చా బయలుదేరేటప్పుడు నువ్వు ఎదురొచ్చెయ్యే. ఇక మన ఇంట్లో కాజులు పంట అంటే పంట అనుకో. ఇదా సీతల, ముందు ముద్దిచ్చెయ్యే.
సి పోమావా, దేనికైనా ఎలా పాలా ఉండవేటి? సి వదులు, లోపల పెద్దయ్యున్నాడు, నేత్తే బాగుండదు, వదలమంటుంటే.
సీతాల సీతాల బా లేదు బా ఒక్కటే ఒక్కటంటే ఒకటియే.
పెద్దయ్యకు మళ్ళీ దగ్గు మొదలైనట్టుంది మావా.
పెద్దోళ్ళు నాకు దగ్గులు జ్వరాలు రావటం మామూలు లేయే, అదే తగ్గిపోతుంది నెయ్యే, నువ్వు రాయే.
ఏటో మావా, వారం రోజులెనక ఇలాగే దగ్గుతో మొదలేసి టైఫాయిడీ జ్వరమై కూకుండాదా. వెనకటికి నాకు జ్వరం వచ్చినప్పుడు హెల్త్ ఇన్స్పెక్టర్ మందులిత్తే ఎట్టాగో తగ్గిపోనాది, మళ్ళీ తిరిగి ఎత్తాదో ఏటో.
ఊరికి అలాగా బెంగెట్టుకుని బెంబెలు పడిపోయి దిగాలు పడిపోయాక తగ్గదేటి? ఏటే పోనాది? నీకెన్నిసార్లు రాలేదు, నాకెన్నిసార్లు రాలేదు, అంత మాత్రానికి మనకేటే పోనాది?
నీకేటి మావా మాటలు చెప్పేస్తావు?
ఊరుకోయే ఊరుకో, నాకు మాత్రం తెలియదా ఏటి? పట్నం వెళ్ళి మంచి మందు అట్టుకొచ్చేత్తలే. ఏది ఏది నవ్వే, బా నవ్వే అంటే నవ్వాలి. అది అది నవ్వే.
మరి డబ్బులో?
మళ్ళీ అనుమానమే. తాగుడు గీగుడు మానేసి బుద్ధిగా రిక్షా నాగుతానని చెప్పున్నాను కదా, నన్ను నమ్ము సీతలా.
నిజంగా మళ్ళీ మాట తప్పకూడదు. ఆ
అమ్మయ్యా, నా ఆడదానాలకి ఇప్పుడు తిరిందన్నమాట.
అవును మావా, నాకు తెలియకడుగుతా, ఈ మాయకబుర్లు చెప్పి నానెంత కోపంగా ఉన్నా మసకా కొట్టించేసి బుట్టలో వేసుకుంటావు కదా. ఆ తెలివితేటలు పని విషయంలో నాలుగు రాళ్ళు సంపాదించటం ఏతైపోతాయి మావా.
అదిగో అదే వద్దుంది. పొగడుతున్నావో తిడుతున్నావో తెలియకుండా తిగమక పట్టినాను సంపమాకన్నానా? పొగడ్తలకి ఏం వచ్చిందిలే కానీ ఓ చిన్న ముద్ది చెయ్యే,
ఈ సరసాలకేం తక్కువ లేదు
అంత తేలిగ్గా తీసేయమాక. ఇవాళ పట్టణంలో రిచ్చా ఎత్త చూసుకో నా తడాక.
మావోయ్. పెద్దాయనకి దగ్గుమందు మర్చిపోమాక.
అట్టే తెచ్చాలయ్యే.
ఇప్పటికే ఆలస్యం అయిపోనాది, అయ్యగారింటో పనికెళ్ళాల.
రిమ్ జిమ్ రిమ్ జిమ్ హైదరాబాద్ రిక్షావాలా జిందాబాద్, రిక్షావాలా జిందాబాద్. సీతలా, హాయ్ సీతలా, వసే రాయే బయటికి. ఏటే పలకవేటి? ఏటకూర చేసినావా లేదా? ఏటే నేను తాగొచ్చేసినానని ఇంట్లో కూకొని శాపనార్థాలు పెడుతున్నావేటే? రాయే రాయే బయటికి.
సరి మగవా, నేను తాగేసినానని నిజంగా నమ్మేసినావేటే? దా అలకా పిలక అనకంట నా మీద కోపం మానేసి ఇలాగొచ్చి ఏయ్ బేగి నాకు ముద్దు ఇచ్చి తెచ్చిపోయే. ఇదా రాయే, అబ్బా రాయే చెప్తా. ఏటే పలకవో ఏటే? నన్ను ప్రేమగా ఇంత ఇదిగా నిన్ను ఇన్ని విషయాలు చెప్తానంటే నా పక్కన ఊకొని కళ్ళలోకి చూస్తూ ఆలకించక లోపల ఏడు చేస్తున్నావే? హే రాయే, ఇదా లోపల ఉన్నావా లేదా? సీతాలా ఇదా నిన్నేనే. అరే నిజంగానే లేదు, ఎటులుంటుందబ్బా? ఏముంది, సెంబుట్టుకెళ్ళుంటుంది. డబ్బు తీసుకొచ్చగానే మంచి పాలిసి బండ్లు ఎట్టేసి లెట్టినో బాత్రూమ్ కట్టించేయాల, అప్పుడు కానీ ఈ బాధ తప్పదు. మరి మా పెద్దోడు అడిగినట్టు
మావా మావా నువ్వు బేగా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా? రా మావా.
ఏట్రా ఏటే ఏటి నేను ఆసుపత్రికి రావాలా? ఏట్రా ఎకసెక్కలాడుతున్నావేటి?
అది కాదు మావా, మరి మరి
ఏది కాదురా పొట్టిగా, కొంపదీసి ఇప్పటిదాకా నన్ను ఒక్కడనే మాట్లాడుకోవడం కానీ ఈనేసినావేట్రా? ఏట్రా అలా బిత్తరపోయి చూస్తున్నావు? ఏటి ఏట్రా పొట్టిగా, నాకు కానీ పిచ్చెక్కినది అనుకున్నావేట్రా?
నీతో ఎలా చెప్పాలో భయం వేస్తుంది. బే బేగిరా.
ఒరే పొట్టిగా, ఎందుకురా అలా నీరు గడిపోతున్నావు? నీకేదినదిరా, ఏటినది చెప్పరా, నీకేటి పర్వాలేదు, ఈ మామ ఉండాడ్రా, నీకొచ్చిన భయం ఎట్టలేదు, చెప్పరా, నీకోసం ఈ మామ ప్రాణాలని ఇస్తాడు.
నా ప్రాణానికి ఏటి కాదు మావా, అత్త హాస్పిటల్ కాడ ఉన్నది. మనం కనుక హాస్పిటల్కి బేగ వెళ్ళకపోతే పెద్దయ్యా,
బీగలేకపోతే పెద్దయ్యా
మన మన పెద్దయ్య మావా,
ఏమైనాదిరా మా పెద్దయ్య మామకే?
మన పెద్దయ్య మావకి ఇంజక్షన్ ఇయ్యకపోతే, పెద్దయ్యకి ఇంజక్షన్ ఇయ్యకపోతే ఆడు బతకడు.
ఇంజక్షన్ నీకుపోతే
బేగిరా మావా, బేగిరా
అయ్యా అయ్యా వస్తున్నానయ్యా, వచ్చేస్తున్నానయ్యా,
మావా, బేగిరా మావా.
నీకేటి పోనాదయ్యా, నీకేటి పోనాది. అరే లేదురా, ఆడికేటి అవదు, ఆడికేటి అవదురా, దేవుడు అన్ని రచిస్తాడ్రా, నాకు ఆ నమ్మకం ఉండాలి. రారా పొట్టిగా చదువుకో. సీతల, సీతల, ఏమైందే ఏమైందే ఏమైంది చెప్పే?
మావా మావా అయిపోనాది మావా, పెద్దయ్య మనకి లేడు మావా.
లేదే లేదు, మా అయ్య సావడానికి లేదు.
ఆడు మనల్ని ఒగ్గేసి వెళ్ళిపోయినాడు మావా.
అంత ఖర్చు పెట్టి రంగు కాగితాలు చేయించి పంచి పెడితే ఆడెలా సత్తాడే? ఆడెలా సత్తాడు? ఆడు సావడే, ఆడు సావడే, ఆడు సావడు.
చూడు మావా చూడు, ఇడుగో మాట మంది లేకుండా ఒళ్ళు చల్లబడిపోయి మంచం మీద నీలుక్కుపోయి ఉన్నాడు చూడు మావా.
అయ్యా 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 నేనయ్యా, అయ్యా నేనే పలకవేట్రా, ఏమైతురా నీకు? అయ్యా అయ్యా చూడయ్యా, ఒక్కసారి కలిసి చూడరా. ఇదిగో ఇదిగోరా, నువ్వు గొప్ప నత్యాధికారి కావాలని లాటరీ టికెట్ కొని తెచ్చినారా.
మావా
ఈ లాటరీ టికెట్ తగులుద్దని వచ్చే లక్షలన్నీ మనయే అని ఎంతో జల్సా చేద్దాం అనుకుంటారా. ఒరయ్యా అయ్యా చూడరా, ఈ టికెట్ మీద ఐదు లక్షలు ఐదు లక్షలు అని రాసి ఉండాదిరా. కళ్ళు తెరిచి చూడు, కనిపించటల్లా. గొప్ప నత్యాధికారి అయిపోవాలని లాటరీ టికెట్ కొని తెచ్చినారా. ఈ లాటరీ టికెట్ తగిలితే ఆ డబ్బులు కట్టలన్నీ రిక్షాలో మోసుకొని వచ్చి మేము చూపించి జల్సా చేద్దామనుకుంటారా అయ్యా. ఒరయ్యా ఒక్కసారి చూడరా, చూడరా అయ్యా, ఒక్కసారి చూడయ్యా. ఇదో ఈ లాటరీ టికెట్ మీద ఐదు లక్షలు రాసి ఉండదురా. కళ్ళు తెరిచి ఒక్కసారి చూడరా, కళ్ళు తెరిచి చూస్తే కదరా కనిపించేది. అవునే సీతల, నాలుగు అక్షరాలు చదవటం నేర్చుకున్నానని ముడిసిపాటుతో ఒక రంగు కాగితం అందుకొని చదివేసినానే. ఆ మిడిసిపాటనే, ఆ మిడిసిపాటే నా బతుకు బుగ్గిపాలు చేసేసినదే, మా అయ్యను నాకు దూరం చేసేసినదే.
అయ్యా కళ్ళు తెరవయ్యా.
అయ్యా నేనే గనక నాలుగు అక్షరాలు నేర్చుకోకపోతే ఆ ముదనట్టపు రంగు కాగితాలు చదివేవాణ్ణే కాదు. చదవకపోతే మందులు తెద్దామన్నా నాలుగు రాళ్లతో ఆ రంగు కాగితాలు చేయించేవాణ్ణే కాదురా అయ్యా, చేయించేవాణ్ణే కాదు.
నువ్వు రాత్రి బడిలో చదువుకోవడం వల్ల వచ్చిన నష్టమేమిటి? అసలు ఆ రంగు కాగితాలు ఏమిటి చెప్పు మల్లేసు. అయినా నువ్వు ఆ కాగితాలు చదవటానికి అయ్యి చనిపోవడానికి కారణమేమిటి?
ఆ కాగితం చదివే కదయ్యా మందులు కొనడం మానేసినాను.
ఈ లాటరీ టికెట్ కొనేసింది.
నాటరీ తగిలి లచ్చలొత్తాయని ఆశపడి నాటరీ టికెట్ కొనేసి అన్ని పొట్టన పెట్టేసుకున్నావు. సంతోషించు మావా, బాగా సంతోషించు. కట్టబడి నాలుగు రాళ్ళు తెచ్చి ఆడి బాగు ఎలాగూ చూడలేకపోయావు. నాటరీతో వచ్చిన లచ్చలెట్టి ఇప్పుడు ఆడికి గొప్పగా గోరి కట్టించి మావా, కట్టించి.
సీతల, నన్ను క్షమించే సీతల.
ఆడి గోరి పక్కనే ఇంకో పెద్ద గొయ్యి కూడా తీసియించు మామా. నన్ను దానిలో నిలువునా ఎట్టి కప్పేసి మా ఇద్దరి కోసం ఒక ఏడు పేడిసి మావా, మా పీడ వదిలిపోతాది, నీ కడుపు చల్లబడతాది. ఆ
సీతల, ఎంత మాట అన్నావే. నిన్ను అన్ని చంపుకోవడానికంటే నేను చదివిన కాగితంలో ఉన్నది ఉన్నట్టు వచ్చేసింది.
నువ్వు అనేది కరపత్రాల గురించేగా, అందులో ఏముంది మల్లేసు?
అది చదివిన ఇరవై నాలుగు గంటల్లోగా ఇరవై నాలుగు గంటల్లోగా
ఇరవై నాలుగు గంటల్లోగా
ఇరవై నాలుగు గంటల్లోగా అలాంటి కాపీలు పొల్లు పోకుండా చేయించి పంచకపోతే
పంచకపోతే చెప్పు మల్లేసు.
చెప్పనయ్యా, నేను చెప్పను. అందులో ఏముందో చెప్తే ఏముందో చెప్తే
చెప్పు మల్లేసు, ఏమవుతుంది చెప్పు.
పంచమహాపాతకాలు చుట్టుకుంటాయ్యా. నాను బుగ్గైపోవడానికి మా అయ్యను చంపేసుకొని నా ఇల్లాన్ని ఉసురు పెట్టిన పాపాన్ని చాలు బాబు, చాలు.
ఇంతకీ నువ్వు చదివిన రంగు కాగితాల్లో అంత ఘోరం ఏముంది మల్లేసు? ఏంటో కాగితాలంటావు, చదివానంటావు, ఇరవై నాలుగు గంటల్లో అంటావు, నాకేం బోధపడటం లేదు.
చెప్తాను బాబు, చెప్తాను. అది దేవుడోరి మహత్యం పేరుతో వేసిన రంగు కాగితం బాబు. అది చదివినోళ్ళు ఇరవై నాలుగు గంటల్లో తప్పకుండా వెయ్యి, అంతకంటే ఎక్కువ అలాగే చేయించి పంచి పెట్టాలట. లేకపోతే వాటికన్నీ కట్టాలు నట్టాలు ఎంటబడతాయటండి.
లేకపోతే
అలాంటి కాగితం ఇంకొకటి కందితే అది చదివి అశ్రద్ధ చేసినాడు, అది పెళ్ళం చచ్చిపోనాది. ఇంకొకడు నమ్మకుండా ఎగతాళి చేస్తే అది మూగోడైపోనాడు. మరేమో ఇంకొకడు ఇయ్యాల రేపు ఇయ్యాల రేపు అంటూ ఆయుధాలు ఎత్తే ఆడి బాదు ఆడు ప్రమాదంలో చచ్చిపోనాడు. అందుకే బాబు, అందుకే ఆ గిలికి తట్టుకోలేక ఓర్చుకోలేక మా అయ్య మందులు కొందామనుకున్న డబ్బులు అట్టుకెళ్ళి ఆలస్యం చేయకుండా రెండు వేల కాగితాలు చేయించి పంచి పెట్టేసిన బాబు, పంచి పెట్టేసిన.
మావా, నన్ను క్షమించు మావా. ఆడి ప్రాణాలు కాపాడుకోవడానికి సమయానికి డబ్బు తేనేదని నిన్నేటేటో మాటలు అనేసినాను. క్షమించు మావా.
లేదే లేదే సీతలు, నువ్వు నన్ను తిట్టడంలో తప్పేటి లేదే. నీ తిట్టే కాదే, ఆలోచన చేస్తే ఇంకెందరి శాపాలు ఎందరి శాపనార్థాలు తగులుతాయోనే. మనం పడ్డా ఈ నరక యాతన ఇంకెవరు ఈ భూపర్చికంలో ఎప్పుడూ పట్టడానికి లేదే. అందుకనే అందుకే బేగిల్లి నేను చేయించిన కాగితాలు ఏ ఏ గుమ్మాల ముందు పడేసుండానో అవన్నీ ఏరుకొని ఏరుకొని వచ్చేస్తానే, ఏరుకొని వచ్చేస్తా.
మావా, నీ మనసు మనసులో లేదు, నువ్వు ఒక్కడివే ఎల్లకు మావా.
బాబు, అయ్యా పంతులు గారు, నేను వెళ్తున్నాను బాబు, నేను వెళ్తున్నాను బాబు, నేను వెళ్తున్నా బాబు.
మల్లేసు ఆగు. నువ్వు పంచిన కరపత్రాలను వీలున్నంత వరకు నువ్వు ఏరగలవేమో కానీ ముందు నీకు పాంప్లెట్ ఇచ్చిన వ్యక్తి ఎన్ని ప్రింట్ చేయించాడో, ఎందరికిచ్చాడో, ఎవరెవరికిచ్చాడో నీకు తెలుసా? నువ్వేసినట్టే తక్కిన వాళ్ళు కూడా వేశారనుకో, ఒక్కో కరపత్రం వెయ్యి కరపత్రాలుగా మారిపోతే ఎన్నో లక్షల కరపత్రాలుగా పుట్టి ఎందరి చేతులు మారి మరి ఎందరిలో భయభ్రాంతులను సృష్టించి మనసులో అశాంతి సృష్టించి కలకలం రేపుతున్నాయో నువ్వు అంచనా వేయగలవా? ఈ ప్రశ్నకు నువ్వే కాదు, ఎవరూ జవాబు చెప్పలేరు. ఏ విధంగా అయితే, ఎంత వేగంగా అయితే, ఎంత బలంగా అయితే ఈ కరపత్రాల ప్రచారం జరుగుతున్నదో అంత బలంగా దాన్ని ఎదుర్కోవాలి. అంటే ఈ కరపత్రాల ప్రచారం వెనుక ఉన్న నిజానిజాల్ని, అవి సృష్టించే నీలాంటి వారి కన్నీటి కథలు పది మందికి తెలియాలి. ఎందరో రచయితలు దేశభక్తుల, వైజ్ఞానికుల, దేశనాయకుల చరిత్రలే రాస్తుంటారు. కానీ కానీ నీ జీవితాన్ని చరిత్రగా రాయాలి. అంతేకాదు, ఈ అర్థం లేని ప్రచారం వెనుక ఉన్న ఆర్ద్రత పది మందికి అర్థమయ్యేలాగా చేసి ఇలాంటి బూటక ప్రచారాలతో అమాయక జనాన్ని భయభ్రాంతులను చేసే మనిషి మనస్తత్వాన్ని, మనుషుల మానసిక బలహీనతల్ని ఆధారంగా చేసుకుని దేవుడి పేర్లని అడ్డంగా పెట్టుకుని తమ మనుగడను సుస్థిరం చేసుకోవడానికి, తమ ఉనికిని పరోక్షంగా ప్రచారం చేసుకోవడానికి సాధనాలుగా ఎంచుకొని చేసే ప్రయత్నాలు స్వార్థపరుల పాషాణ హృదయాలు ద్రవించేలాగా, వాళ్ళలో మార్పు తీసుకుని వచ్చేలాగా పల్లె పట్నం అనకుండా ప్రచారం చేయాలి. ముందు ఇక్కడ జరగాల్సిన కార్యక్రమాలు చూడండి. I feel very pity Mallesu, I feel very pity. ముఖ్యంగా నువ్వు ఒకటి గుర్తుంచుకో, చదువుకోవడం వల్ల కాదు నీకు ఆపద వచ్చింది, కేవలం నీ మూఢనమ్మకం వల్ల, నీ అమాయకత్వం వల్ల.
అయ్యా అయ్యా ఒక్కసారి చూడరా.
ఇంతవరకు మీరు ఈ కథ నిజం కాకూడదు నాటిక విన్నారు. ఇందులో శ్రీయుతులు Sai Venkata Subbaiah, Gunakala Subbarayudu, G Sivanagireddy, Ganti Venkatarao, T S Gauri Shankar, Shrimati D R Manjula పాల్గొన్నారు. రచన శ్రీ ఎల్ వి ఎస్ దుర్గాప్రసాద్, నిర్వహణ గోపి.